ఆ! లేదు లేదు లేదు. స్కూల్ ఉందిగా. ఏ?
మీ సంగతి ఏంటో తేలుస్తా అన్నట్టుగా సీతయ్య సినిమాలో హరికృష్ణ గారు చూసినట్లు రెడ్డే చౌదరి గారు చూస్తున్నారు.
ఆ! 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 ఓకే.
అలవోకగా
హ్మ్.
2 లవ్
హ్మ్. రేపు 4 తర్వాత మాట్లాడదాం.
మన పెద్ద సీనాన్న గారు నిర్వహిస్తున్నారు.
4కి స్కూల్ నుంచి వస్తది కదా! మళ్ళీ 6 వరకు ఖాళీ. ఆ టైంలో మాట్లాడిద్దాం.
Hands down. 2-1 first hand,
ఎవరు సీను గారా? ఏమండి, 5 కాడ నుంచి అయితే అందరు ఖాళీయేనండి. ఎందుకు అందరం కలుద్దాం. ఎవరిని మాట్లాడిస్తున్నారు? అవుట్. ఆ! ఓకే. ఓకే.
3-1.
లోనా? ఓకే. ఇప్పుడు ఇతనితోనే మాట్లాడిద్దాం.
Nice shot by
అవసరంలా మాట్లాడదాం.
some coordination అటువంటి శ్రీ గుండు శ్రీనివాసరావు గారు చక్కని తన గ్లామర్తో రూపురేఖలన్నీ మారిపోయినాయి. 6-1 బై ఆలూరు వారు. భారీ షాట్ విఫలయత్నం. Nice shot, nice taken. Suresh గారి ద్వారా చక్కని బాల్ను మనం చూసాం. ఏజీకే క్యాంపస్లో ఉన్న అన్ని దోమలన్నీ కూడా పలగాని వారి మీద దండయాత్ర ప్రకటించాయి. దోమలు 2. Ball is right. 9-2. Love 2. Seniors కాస్త ఇబ్బంది పడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నైస్ టేకెన్ బై ప్రకాష్ గారు and another nice taken by Chowdary గారు. నైస్ టేకెన్ ఆలూరు గారి ద్వారా చూసాం. పెరుగన్నం దెబ్బ ఏంటో చూపిస్తున్నారు మన ఆలూరు వారు.
గారు.
Ball is out.
బాలిజాగా పుంజుకుంటున్నటువంటి సీనియర్స్ టీం. చక్కని ప్లేస్ మనం సురేష్ గారి ద్వారా చూసాం. సెకండ్ హ్యాండ్ 5-3, 5-3. భారీ చక్కని ప్లేస్కి విఫలయత్నం. సైడ్ ఓవర్ మన సురేష్ చాట్ల గారు. Ball is out.
Ball is out.
6-4, second hand 6-4. Prakash గారు టు ఆలూరు వారు. చక్కని shot, nice taking. 4-5. 4 double score.
Ball is out.
Ball is out. మన్నించాలి. 4-8. Hand by Prakash గారు. భారీ షాట్ ఆలూరు గారి ద్వారా భారీ షాట్ మనం చూసాం. 6-8 double score, black to black. Nice taken. Aluru గారి ద్వారా చక్కని టేకెన్ మనం చూసాం. నైస్ టేకెన్ చౌదరి గారు, అండ్ ఆల్సో నైస్ టేకెన్. చక్కని షాట్ మనం Chowdary. Ball is right, ball is right.
మీరే ఉంటే కొట్టేవాడు.
Ball is out.
Ball is out.
Super, super game, super game and super also. Game is over. Aluru.